ఆసరా కార్యక్రమం ఏదైతే ఇచ్చిన మాటకి కట్టుబడి జగన్మోహన్ రెడ్డి గారు మాట నిలబెట్టుకుంటూ ఆసరా కార్యక్రమం కింద నాలుగు దఫాల్లో రుణంతో సహా మరి దానికి వడ్డీ కలుపుకొని నాలుగు దఫాల్లో చెల్లిస్తానన్నాడు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో. ఆ కార్యక్రమం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పూర్తవుతుంది. దానికి పురస్కరించుకొని గత పది రోజుల నుంచి గురజాల నియోజకవర్గంలోని పిడుగురాళ్ల, దాచేపల్లి, గురజాల పట్టణాల్లోని అన్ని వార్డులు, నాలుగు మండలాల్లోని సుమారు యాభై ఏడు గ్రామాల్లోని అన్ని గ్రామాలు కూడా విస్తరంగా సభలు పెట్టి ఏదైతే వారోత్సవాలు చేయమనిందో ప్రభుత్వం ఆసరా కార్యక్రమం కింద డ్వాక్రా మహిళలతో, అది ఎంతో జయప్రదంగా చేస్తూ వస్తున్నాం. కానీ అనుకోకుండా ఈ రోజున గామాలపాడు ప్రోగ్రాం పోస్ట్పోన్ చేయవలసి వచ్చింది. కారణం ఏంటంటే అక్కడ కృష్ణమూర్తి గారు ఎమ్మెల్సీగా లేదు, సర్పంచులు మాకు ఇన్ఫర్మేషన్ లేదు, మాకెవరూ చెప్పలేదు, ఎమ్మెల్యే గారు చెప్పలేదు అంటున్నారు. నేను ఎక్కడ ప్రోటోకాల్ పాటించాల్సింది ప్రోటోకాల్ ఆఫీసర్స్, అధికారులు, ఒక ఎమ్మెల్యే కాదు. ప్రోటోకాల్ నిబంధన పాటిస్తున్నారా లేదా చూస్తాను తప్పితే ఇన్ఫర్మేషన్ ఎక్కడైనా సరే ఇచ్చేది అధికారులు. ఇప్పుడు నేను దాదాపు మూడు పట్టణాలు పూర్తయినాయి, దాదాపు నలభై గ్రామాలు పూర్తయినాయి. ఎక్కడ నేను ఫోన్ చేసి నాయకులకి ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు రావాలి, ఎందుకంటే ప్రోటోకాల్ అనేది అధికారులకే ఎక్కువగా తెలుస్తుంది కాబట్టి వాళ్ళకే వదిలేశారు. ఎండిఓలు కావచ్చు, కమిషనర్లు కావచ్చు, లేదు డ్వాక్రా సంబంధించిన అధికారులు మండలాల్లో, పట్టణాల్లో ఉన్నారు. ఎక్కడైనా ఒక కాంట్రవర్సీ అయిందా? ఎక్కడన్నా ఒక సర్పంచ్ని పిలవపోవటం కానీ, ఎంపీటీసీని కానీ, కౌన్సిలర్ని కానీ, మండల్ ప్రెసిడెంట్స్ కానీ, జెడ్పీటీసీలు కానీ, చైర్మన్లు కానీ లేదు. ఎందుకంటే పిలుస్తూ ఉన్నారు. మరి గామాలపాడులో ఈ డిస్టర్బెన్స్ ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు. మరి ఇప్పుడే వచ్చాము మండలంలోకి, నాకు మధ్యాహ్నం చెప్పారు ఇలా కృష్ణమూర్తి గారికి వాళ్ళ తనయుడు సర్పంచ్కి ఇన్ఫర్మేషన్ లేదంటే సార్, ప్రోటోకాల్ లేదంట. అంటే ఒకటే చెప్పాను, ప్రోటోకాల్ లేదా పిలిచారా లేదా నాకు తెలియదు, అది అధికారులకు తెలుస్తుంది. ఒకవేళ అటువంటిది ఏమైనా ఉంటే ఒకరోజు తర్వాత పెట్టండి, ఏముంది అర్జెంటు. ఒక మంచి కార్యక్రమం, బ్రహ్మాండమైన కార్యక్రమం మనం చేస్తున్నాం ఈ రాష్ట్రంలో. మరీ ముఖ్యంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గురజాల్లో ఇంకా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం అన్ని చోట్ల కన్నా. అన్ని చోట్ల మండలాల్లో పెట్టి వదిలేశారు, మనం ప్రతి గ్రామం తిరుగుతున్నాం. ఒక మంచి కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు కాస్త ముహూర్తంలో మార్పు వస్తే నష్టం ఏమీ లేదు.
అందరూ పాల్గొనాలి. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలు పాల్గొని డ్వాక్రా మహిళలకి మరి వాళ్ళ యొక్క మొహంలో ఆనందం చూడాలి. అందుకని ఈ కార్యక్రమం ప్రోటోకాల్ పాటిస్తున్నారా లేదా అనేది ఖచ్చితంగా పాటించాలి. ఏదైనా అఫీషియల్ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు వాళ్ళు ఎవరైనా సరే ప్రోటోకాల్ పాటించాలి. బట్ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మరి మీరు పిలిచామని మీరు అంటున్నారు ఎండిఓ గారు, ఏపీఓ లేది,
పిలిచాను.
సార్, నేను సర్పంచ్ గారికి చెప్పాను సార్.
ఎవరికి చెప్పారు మీరు? మరి చెప్పలేదని అంటున్నాడు.
సర్పంచ్ గారికి చెప్పాను సార్.
ఎల్లుండి ప్రోగ్రామ్ పెడుతున్నాము, దాని గురించి కూడా చెప్పండి. కృష్ణమూర్తి గారికి చెప్పండి, ఎమ్మెల్సీ గారికి చెప్పండి, సర్పంచ్, ఎంపీటీసీ చెప్పండి, ఎంపీటీసీకి కూడా చెప్పండి. సో ఇంకా మిగిలిపోయిన గ్రామాలు ఏవైతే గామాలపాడు, తుమ్మల చెరువు, బ్రాహ్మణపల్లి, లేదు కరాలపాడు, అటు మాడుగల, చల్లగుడిపాడు, కోనంకి, ఇలాగా ఆరేడు గ్రామాలు ఈరోజుతో మిగులుతున్నాయి. అవన్నీ కూడా రేపు అసెంబ్లీ మొదలవుతుంది. వాస్తవంగా రేపు పెట్టుకుందాం అనుకున్నాను మిగిలిపోయిన గ్రామాలు, కానీ మొట్టమొదటి రోజు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది కాబట్టి బహుశా ఆరో తేదీ, ఏడో తేదీ ఈ గ్రామాలన్నీ కూడా మరి పూర్తి చేయటం జరుగుతుంది ఆసరా కార్యక్రమాలు. మీరు కూడా పోయి రేపు అక్కడ పంచాయతీ ఆఫీస్లో కూర్చొని వాళ్ళని పంపించి ప్రోటోకాల్ ప్రకారం పాటించండి.
అలాగే సార్.
ఆరో తేదీ సాయంత్రం పెట్టేసేయండి.
అలాగే సార్.
ఓకే.
అలాగే.
ఇంకో విషయం, నేను నిన్న కృష్ణమూర్తి గారిది క్లిప్ ఏదో ఎవరో బీసీ కౌన్సిలర్ని బెదిరిస్తున్నారంట. బెదిరించలా, మందలిచ్చాను. ఖచ్చితంగా మందలిస్తాను. అది ఎవరైనా సరే, అది ఓసీ కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు. మన కుటుంబంలో తప్పు చేస్తున్నప్పుడు మందలించాల్సిన బాధ్యత ఇక్కడ ఎమ్మెల్యేగా పెద్ద దిక్కుగా నాకు. ఒక కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం తప్పు చేసినప్పుడు పిల్లల్ని కానీ అన్నదమ్ముల్ని కానీ కుటుంబ పెద్దకి ఆ హక్కు ఉంటుంది. అదే చేశాను నేను కూడా. ఒక పార్టీలో గెలిచి ఈరోజు నేను కానీ, కృష్ణమూర్తి గారు కానీ, లేదు మన కృష్ణదేవరాయలు గారు కావచ్చు, లేదు అనేక మంది ఈరోజు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, దాదాపు ఇరవై మంది ఎంపీలు సుమారు గెలిచారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ వల్ల, పార్టీ కార్యకర్తల నాయకుల వల్ల, ఈ రా నా కార్యకర్తల రెక్కల కష్టం వల్ల మేము ఈరోజు ఈ పదవుల్లో ఉన్నాం. మాకు బాధ్యత ఉంది, మాకు బాధ్యత ఉంది. ఆ బాధ్యతని నిర్వర్తించాలి సక్రమంగా. సరే, రాజకీయాల్లో పార్టీలు మారటం అనేది సర్వసహజం, అది వాళ్ళకి ఇచ్చిన హక్కు, మేమేం కాదనట్లా. దాన్ని ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోవాలన్నప్పుడు నువ్వు రాజీనామా చేసుకో నీ పదవికి, అది ఏ పదవైనా కావచ్చు. ఆ కౌన్సిలరు ఆ రోజున నేను చూశాను వీడియో, తప్పేం మాట్లాడాను? ఖచ్చితంగా చెప్పాను, పోవాలంటే వెళ్ళిపో, ఎంపీ గారి లాగా రాజీనామా చేసి పదవికి ఎంపీ గారు పోయి నా పదవికి రాజీనామా చేస్తున్నా అన్నాడు. నువ్వు కూడా చేసి వెళ్ళిపో, ఎవరు కాదన్నారు? నేనే కాదనలేదే. ఇదిగో నీకు ఇంత సహాయం చేసాం, ఇలా టికెట్ ఇచ్చాం, ఇలా కార్యకర్తలు కష్టపడితే జరిగింది. ఎవరివైనా, నేను నాతో సహా అంటున్నాను కదా.
పార్టీ మారాలని ఎవరన్నా అనుకుంటే ఓకే, ఒకళ్ళు పోతే పది మందిని సృష్టిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై కాసు.
సృష్టించలేదా చెప్పండి? మామూలు వ్యక్తుల్ని పెట్టి రాజకీయంలోకి వస్తున్న దమ్ము ఎవరికన్నా ఉందా చెప్పండి? ఈ రోజున డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కేవలం రెండు మూడు కులాలే పార్లమెంట్ సభ్యులుగా నర్సరావుపేట ప్రాతినిధ్యం వహిస్తుంటే ఈ రోజున ఒక సామాన్యుణ్ణి బీసీ కులం వాడిని తెచ్చి పెడుతున్నాడంటే ధైర్యం దమ్ము కాకపోతే ఏంది చెప్పండి నాకు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తొంభై తొమ్మిది నుంచి నేను చూస్తున్నా రాజకీయాలు. ఓకే, లాస్ట్ కాసు కృష్ణారెడ్డి గారు, కోట సైదయ్య గారు నార్మల్ రాజకీయ నాయకులు ఎంపీలుగా ఎన్నుకోబడింది నర్సరావుపేట పార్లమెంట్కి. తర్వాత ఒక సామాన్యుడు ఎవరన్నా పార్లమెంటుకు పోయాడా? పోయిన ప్రతి వ్యక్తి నర్సరావుపేట పార్లమెంటుకి కోటీశ్వర్లు, లక్షాధికారులు, డబ్బులున్న వాళ్ళు, ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు. కారణం కమర్షియల్ అయిపోయింది పాలిటిక్స్. మరి ఈ రోజున ఒక సామాన్యుని నేను పెడతాను అని ముందుకు వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. పెట్టి గెలిపిస్తాను. ఏంటి ఆయన నమ్మకం? జనం, కార్యకర్తలు, ప్రజల మీద నమ్మకం. రాజకీయాలు మార్చాలి. ఎన్ని రోజులు ఈ విష సంస్కృతి, ఎన్ని రోజులు కేవలం డబ్బులున్న వాళ్లే చట్టసభలకు పోతారు, సామాన్యులు రావాలి, ట్వంటీ ఫోర్ సెవెన్ రాజకీయాలు చేసేవాళ్ళు రావాలి అని ఒక కొత్త సంకల్పంతో వస్తున్నాడు. తప్పేంటి దాంట్లో? చూద్దాం, మారుద్దాం రాజకీయాల్ని. దాని గురించే నేను అతనికి చెప్పింది, నువ్వు పోవాలనుకుంటే పో, రాజీనామా చేసుకో. ఇంకా నాకు పదవి ఉంది, మా పదవి పార్టీ వల్ల వచ్చింది, ఐదేళ్ళు ఉంది, మేము రెండున్నరేళ్ళు ఇటుంటాం, రెండున్నర అటేళ్ళు ఉంటామంటే ఊరుకోం, ఏ కార్యకర్త ఊరుకో. ఈరోజు ప్రతిపక్షాలైనా మేము గౌరవిస్తున్నాం. టీడీపీ వాళ్ళని, జనసేన వాళ్ళని, టీడీ లేదు బీజేపీ వాళ్ళని, కాంగ్రెస్ వాళ్ళని మీరు చూస్తున్నారు మా తత్వం. ఎందుకంటే వాళ్ళ పార్టీకి వాళ్ళు చేసుకుంటున్నారు, తప్పులేదు. కానీ ఈ పార్టీలో గెలిచి ఆ పార్టీలో పోతాం, ఈ పార్టీ లాభ పొంది లాభం తీసుకొని పోతామంటే యాక్షన్కి రియాక్షన్ ఉంటాయి కదా. కార్యకర్తలు అందరూ మనోభావాలు దెబ్బతింటున్నప్పుడు పోండి, తప్పేం లేదు. పార్టీలు ఎంతమంది మారట్లేదు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రాజీనామా చేసి మారుతున్నారు.
జై జగన్.
ఖచ్చితంగా ఎదుర్కొంటాం, ముందుకు పోతాం, ఆసరా కార్యక్రమం దిగ్విజయం చేస్తాం. ఒకటే చెప్తున్నా, ఎస్ చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చు, లేవనట్లా నేను. ఈరోజు ప్రోటోకాల్ చెప్పలేదన్నారు, ఎస్ అందుకే కదా పోస్ట్పోన్ చేసింది, అందుకే కదా ఒక రోజు ఆగుదాం, తొందర ఏం లేదు, అన్ని సక్రమంగా జరగాలి. మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు చిన్న చిన్న ఇంత పెద్ద యాభై ఏడు గ్రామాలు దాదాపు డెబ్బై మూడు వార్డులలో కార్యక్రమం జరుగుతున్నప్పుడు అధికారులు ఒక దగ్గర మిస్కమ్యూనికేషన్ రావచ్చు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని నేను అనట్లా, ఏమో వీళ్ళు చెప్పారేమో, వాళ్ళు ఏం అర్థం చేసుకున్నారు నాకు తెలియదు మరి. అందుకే మన వాళ్ళు ఫోన్ చేస్తే ఏంది ఇష్యూ అని అడిగాను. సార్ ప్రోటోకాల్ అంట సార్, చెప్పలేదంట సార్ అన్నారు. ఓకే, చెప్పలేకపోతే రేపు చెప్పిపోదాం, తప్పేముంది, అందరినీ కూడగట్టుకొని పోదాం, ఏం పర్లేదు. దీంట్లో భేషజ్వాలాలు ఏమున్నాయి, అహంకారం ఏముంది, అందరినీ కలుపుకోవాలి అంతే.